ఏపీలోని ఆతిథ్య, పర్యాటక రంగాల్లో విస్తృత పెట్టుబడి అవకాశాలను అందిపుచ్చుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. పోలవరం నుంచి భద్రాచలం వరకు గోదావరి నదీ తీరంలో అద్భుతమైన పర్యాటక కేంద్రాలు అభివృద్ధి చేసేందుకు ఆస్కారం ఉందన్నారు. కోనసీమ, గండికోట, అరకు, లంబసింగి లాంటి పర్యాటక ప్రాంతాల్లో ప్రాజెక్టులు ప్రారంభించే అంశాలపై చర్చలు జరిపారు. Platform engineering, backend systems, trading అల్గారిథంలు, data analytics, fintech R&Dతో పాటు AI అనుబంధ రంగాల్లో పెట్టుబడులకు గల అవకాశాలను మంత్రి లోకేష్ వివరించారు.
దావోస్ పర్యటనలో భాగంగా మూడో రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్లు వరుస సమావేశాలు, భేటీలతో బిజీబిజీగా గడిపారు. ఏపీలో ఆతిథ్య రంగంలో పెట్టుబడులపై తమారా లీజర్ సంస్థ సీఈఓ సృష్టి సిబులాల్తో సమావేశమైన చంద్రబాబు పర్యాటకాన్ని ప్రోత్సహించేలా ప్రాజెక్టులకు పారిశ్రామిక హోదా ఇచ్చామని వివరించారు. రాష్ట్రంలో ప్రతి పర్యాటక ప్రాంతానికి రోడ్లు, ఎయిర్పోర్ట్లు అందుబాటులో ఉన్నాయని, ఇప్పుడు ఏపీ అన్లాక్ అని వెల్లడించారు. టూరిజం ఆర్థిక వ్యవస్థను పెంచడంతో పాటు ఉపాధి కల్పిస్తుందన్న సీఎం ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ప్రతి జిల్లాలోనూ పర్యాటక కేంద్రాలున్నాయని చెప్పారు. హోటల్ రంగానికి తాము ప్రోత్సాహం ఇస్తున్నామని, ప్రాజెక్టులు పెట్టేందుకు ప్రతిపాదనలతో వస్తే సహకరిస్తామని స్పష్టం చేశారు. గిరిజన ప్రాంతాల్లోనూ ఏకో టూరిజం పార్కుల ఏర్పాటుకు తమారా లీజర్ సంస్థ ఆసక్తి చూపింది. విశాఖ సహా వివిధ ప్రాంతాల్లో హోమ్ స్టే ప్రాజెక్టులు చేపట్టేందుకు కూడా ఆసక్తిగా ఉన్నట్టు వెల్లడించింది. కమ్యూనిటీ ఫస్ట్ అనే నినాదంతో గిరిజన యువతకు నైపుణ్యాలు కల్పించేందుకు కూడా సిద్ధమని సీఎంకు సంస్థ ప్రతినిధులు వివరించారు. అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబుతో వివిధ జాతీయ, అంతర్జాతీయ మీడియా ప్రతినిధులు సంభాషించారు. భారీ లక్ష్యాలు నిర్దేశించుకుని వాటి కోసం నిరంతరం పనిచేయడం తనకు అలవాటు అని చంద్రబాబు వారికి స్పష్టం చేశారు. రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధి విషయంలో జరుగుతున్న పరిణామాలను, ప్రభుత్వ పాలసీలను మీడియా ప్రతినిధులకు వివరించారు. తమది పరిశ్రమల ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని, is of నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో త్వరితగతిన అనుమతులు ఇస్తున్నామని వెల్లడించారు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ అమ్మోనియా గురించి అంతా చర్చిస్తున్న సమయంలోనే తాము ఉత్పత్తికి అడుగులు వేసి పరిశ్రమ నిర్మిస్తున్నట్లు తెలిపారు. విదేశాలకు గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తిని ఎగుమతి చేసేందుకు ఇప్పటికే ఒప్పందాలు జరిగాయన్నారు. ఏపీలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేయాలనేది తన ఆలోచన అని స్పష్టం చేశారు. ఏపీ అమలు చేస్తున్న విధానాలు, ఆలోచనలు, వేగంగా తీసుకుంటున్న నిర్ణయాలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభిస్తోందన్నారు. చైనా, జపాన్ సహా అనేక దేశాల్లోని ఏజింగ్ సమస్య భారత్కు లేదన్నారు. సమర్థ మానవ వనరులు, టెక్నాలజీ భారత్కు అదనపు బలమన్నారు. జపాన్కు చెందిన ప్రముఖ రెన్యూవబుల్ ఎనర్జీ సంస్థ జెరా గ్లోబల్ సీఈఓ యుకియోకానీతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. జపాన్ ఇతర ఆసియా మార్కెట్లకు లో కార్బన్ అమ్మోనియాను సరఫరా చేయడానికి ఏపీలోని మూలపేట, కృష్ణపట్నం, కాకినాడ పోర్టుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉపయోగించుకుని సమీపంలోని గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి కేంద్రాల్లో పెట్టుబడులు పెట్టాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. పారిశ్రామిక వినియోగదారులకు దృఢమైన క్లీన్ ఎనర్జీ సరఫరా చేయడానికి రాయలసీమలో సౌర, పవన హైబ్రిడ్ ప్రాజెక్టులను అభివృద్ధి చేయాలని కోరారు. విశాఖ, కాకినాడ, కృష్ణపట్నం ఓడరేవుల నేతృత్వంలోని పారిశ్రామిక నోడ్లు పునరుత్పాదక ఇంధన వనరులు, ఎల్ఎన్జీలో కార్బన్ అమ్మోనియా మౌలిక సదుపాయాలు తయారీని సహస్థాపనకు అనుమతిస్తాయి కాబట్టి జెరా యాంకర్ పరిశ్రమల కోసం ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ ప్లాట్ఫామ్లను రూపొందించాలని ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలిస్తామని యుకియో కాని లోకేష్కు తెలిపారు. జెరోధా ఫౌండర్ నిఖిల్ కామత్తోనూ భేటీ అయిన లోకేష్ విశాఖలో టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ను నెలకొల్పాలని కోరారు. ఫిన్టెక్ స్టార్టప్లను ప్రోత్సహించడం, రాష్ట్ర ఎంటర్ప్రెన్యూర్షిప్ ఏకోసిస్టమ్ను బలోపేతం చేయడానికి లీడ్ మెంటర్గా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో భాగస్వామ్యం వహించాలని విజ్ఞప్తి చేశారు. భారతదేశంలో మొట్టమొదటిగా మల్టిపుల్ డెలివరీ ఛానళ్ల ద్వారా పాఠశాల నుంచి కళాశాల స్థాయి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఫైనాన్షియల్ లిటరసీ కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో సహకరించాలని అభ్యర్థించారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలిస్తామని నిఖిల్ కామత్ తెలిపారు. Scale AI global managing director Trevor థామ్సన్తోనూ భేటీ అయిన లోకేష్ ఆర్టీఐహెచ్లో ఏఐ భద్రత, ఎవాల్యుయేషన్ అండ్ గవర్నెన్స్ ల్యాబ్ను ఏర్పాటు చేయడంలో చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. విశాఖలో Scale AI centre of excellence ఏర్పాటుకు ప్రతిపాదించారు. రాష్ట్రంలో AI literacy, geospatial AI, computer vision talent పైప్లైన్లను ప్రోత్సహించేందుకు భాగస్వామ్యం వహించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం Meta vice president and global policy head Kelvin మార్టిన్తో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. మెటా ప్రపంచ మౌలిక సదుపాయాల అవసరాలు, ఏపీ డిజిటల్ పర్యావరణ వ్యవస్థకు అనుగుణంగా విశాఖలో స్కేలబుల్ డేటా సెంటర్ సామర్థ్య అభివృద్ధికి చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. వాట్సాప్ ఆధారిత డిజిటల్ గవర్నెన్స్, పౌర సేవల కోసం నిర్మాణాత్మక వినియోగ కేసులను విస్తరించడం, ఫిర్యాదుల పరిష్కారం, అధికారిక రాష్ట్ర కమ్యూనికేషన్లపై సహకారాన్ని బలోపేతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై సంస్థ ఉన్నత స్థాయి బృందంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కెల్విన్ మార్టిన్ చెప్పారు.